ఇది ఇలా సత్రమా అబ్బా నువ్వు ఉండవయ్య నీడ వంటింట్లో ఏమేం చేయాలో ఎంతెంత చేయాలో తెలియక అందరూ ఖాళీగా కూర్చున్నారు రెండు రోజులు వచ్చి చిన్నాయ్ పళ్ళకి రావట్లే నడక వెంటనే డ్రైవర్ పంపించి చిన్నాయని పిలిపిస్తాడే రెండు రోజులుగా నువ్వు ఎక్కడికి లేవు సముద్రం ఎలా ఉంటదో చూద్దాం అని వైజాగ్ లేని సముద్రంలో అయ్యా గోవిందయ్య అయ్యా ఈ లెక్క చూసి పంపించి లెక్క చూసుకునే డబ్బులు ఇవ్వాలి మరి ముందే అయ్యా ఆయ్ అంటే ముచ్చట చెయ్యజేత్తాడు రా నువ్వు ఎప్పుడు వచ్చావు నీకు ఎంత మళ్ళీ చెప్పు గుమ్మస్తా మీరా నేనండి మీకు లెక్కలు తెలియకపోతే వెళ్ళి చిన్నయ్య గారు అడగండి ఏంట్రా డబ్బా ఇస్తారా నన్ను ఉద్యోగం అనేది వెళ్ళిపోమన్నారు కదా అంటే ఏడుస్తాడు రా ఎక్కడికి వెళ్ళాలో ఎలా బతకాలో తెలియక ఏడుస్తుంటా సరే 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 ఒక్క ఇప్పుడు మా ఇల్లు చూసుకోవడానికి ఎవరు లేరు రా నా కూతురు కూడా ఇక్కడే పని చేస్తుంది మరి నువ్వు మా ఇల్లు జాగ్రత్తగా చూసుకుంటావా అలాగేనండి ఉద్యోగం పర్మనెంట్ కదండి అది మీద ఆధారపడి ఉంటుంది అంతే కదా తప్పండి అలా నడుస్తా బా ఇంకోటి నడుస్తాను బాగా ఆకలాతుందా అవునమ్మా ఇడ్లీ దేమ్మని ఆ బస్సు కానీ పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్యం బండి కూడా ఇచ్చి పంపించా సంతోషించా ఏంట్రాపెత్తుకు రావద్దేంటి అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడం చేత కదా మరి ఎందుకు చేసుకెళ్ళట్టు ఏమో మీరు ఆకలి చచ్చేట్టు కదమ్మా ఇడ్లీ అదిగా మూటలో చేస్తాయి రాటమేంట్రా ఈయన నంబర్ లేదని మూట దింపి ఇప్పి చూపిస్తాడు అట్టగానండి చిన్న ఇడ్లీలు తెచ్చాడు రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం ఏమో చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటండ అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ కెళ్తారా అవును బాబా ఆకలేస్తుందిరా అరామ్ సంఘటనకి వెళ్ళి పెట్టు నా కూడా ఆకలి తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లీ పడరా ఇదిగో ఈ నోట్ ఎంతో తెలుసా నేనేమైనా తెలి తక్కువ అనుకున్నారా ఐదు నోటు అబ్బో నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే చాలా ఆకలి వేస్తున్నాయి బండేజ్ తొందర తీసినప్పు ఇదండి జరిగింది చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోట్ ఇచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తావు చెప్పు ఆకలి వేసేస్తున్నామా చె సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చట్టి సాంబార్లని నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఆయనకు అర్థమయ్యి మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ అయ్యో ప్రేమ వినే కద వికరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు కండిషన్ రా నువ్వు చాలా రావలవాడమని ఈ ప్రపంచానికి

కొండకు పోతా గారు ఆ కొండ దీన్ని కష్టం వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లిసినోడు కూడా జోకులు వస్తాయి రెడీ ఏంట్రా రెడీ తొండ నెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ తెచ్చి తెచ్చిన చేతుల మీద పెట్టడానికి నేను ఇది ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని ఒక్కడనా నా మాట విన్నారా ఊరుకుని మాటలేదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ తెచ్చి తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను

చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడు ఇతరుడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలియ తక్కువ వాళ్ళని చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టే చేసుకున్నాడు ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను ఏళ్ళ మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఏది ఇక్కడ లేవే నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఎత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్లి చేతులు కలపచ్చుగా చెయ్యి నా చేతి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు వదిలేసి కన్నీ నెత్తికెళ్తున్నాడు రండి అయ్యయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు లేసే మీరెందుకు వచ్చారయ్య గారు కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా కూర్చోండి అయ్యా కూర్చోండి వెళ్ళాడు ఏదో కోట్లో పని చేస్తున్నాడు తర్వాత దాన్ని ఎవడు మర్చగడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసాను వద్దునావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడు కోసం నేను బాధ్యత ఆనాడు ఊరంతా నా బిడ్డ తప్పు చేశాడన్నా మీ మనసుకి మాత్రం తప్పు ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాడిని ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను మనవడు చేసింది నేను చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం కావాలి ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమే అనలేకపోయామూలాలు కూడా పట్టుకొచ్చారండి పదిహేను ఏళ్ళ ఇన్ని బంధువులు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు గారి లోపల ముందు వీళ్ళందరినీ బయటికి నేనే ఎందుకు నా పెళ్లి గురించి మాట్లాడడానికి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడు పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండే రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా మీ కూతురు కాకుండా పోతుందా ఈ విత్తన వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేసాం బావా ఇంకోసారి బావాలో అంటే మర్యాద తక్కువ మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకు సొంత విషయమే ఏంటో నీ సొంత విషయం అక్కడ నిలబడిందే అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకు ఉంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుతాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు అయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో నేను ఇష్టపడ్డావన్నమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ మా ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది నువ్వు మేజర్ అంటున్నావే ఇంతవరకు ఎవరు విదేశాల్లో చదివినంత మాట్లాడతావా క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు వినే ఇక్కడికి వచ్చా మీ ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి మీతోనే ఉంచుకోండి ఎందుకు వచ్చిన వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అయ్యా ఈ దరిద్రాన్ని బయట మరి అలాగేనండి క్షమించండి నాన్న